Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే టమాటో మిరియాల రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. జలుబు చేసినప్పుడు ఇలా ఒక్కసారి రసం చేసి పెట్టండి, ఫట్మని అలా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఒక పాత్ర తీసుకొని ఇందులోకి నాలుగు పండు టమాటాలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి సగం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి. చింతపండు చాలా తక్కువే పడుతుంది ఈ రసానికి. అలాగే ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి, అంటే ఒక అర లీటర్ పోసుకోండి. ఇక ఈ పాత్ర మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది పన్నెండు నిమిషాల పాటు ఉడికించేసారంటే టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. పది నిమిషాల తర్వాత చూస్తే టమాటాలు బాగా మెత్తగా ఉడికాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము, కాస్త చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు ఇందులో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ ప్లేట్లో చూపించిన విధంగా ఒక టీ స్పూన్ మోతాదులో మిరియాలు, ధనియాలు, జీలకర్ర తీసుకోవాలి. మూడు సమంగా తీసుకోండి. అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఈ నాలుగిటిని కూడా కచ్చపచ్చగా నూరు పెట్టుకోవాలన్నమాట. ఇదేనండి మసాలా. ఈలోపు టమాటాలు కొంచెం చల్లారాయండి. ఇందులోకి మరికొద్దిగా చల్లనీళ్ళు వేసేసి మనం ఇలా గట్టిగా మ్యాష్ చేసుకోవాలి చేతులతో, అంటే గట్టిగా పిసకాలన్నమాట. టమాటో పైన ఉండే తొక్కు ఉంటుంది కదా, దాన్ని చింతపండుని గట్టిగా పిసికి వీటన్నిటిని తొక్కల్ని వేరు చేసుకోవాలన్నమాట. ఓన్లీ మనకి అక్కడక్కడ కొంచెం టమాటో లోపల ఉండే గుజ్జు ఉంటే సరిపోతుందండి, పైన తొక్కలు మాత్రం తీసేయాలి. ఇక మనం రసం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద మరొక పాత్ర పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ మోతాదులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలన్నమాట. ఈ రెండు కూడా బాగా వేగి చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఇలా స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ రసంలోకి వెల్లుల్లి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోండి. వీటి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వీలైతే ఇంగువ కూడా వేసుకోవచ్చండి పోపులో, నేనైతే ఇక్కడ వేయలేదన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలాని ఇలా తాలింపులోనే వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా తాలింపులో పసుపు వేయడం వల్ల బాగా కలుస్తుందండి. ఇలా పసుపు వేసి అర నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇక ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ టమాటా రసం వాటర్ అనేది, అది వేసేసుకోవాలన్నమాట. అలాగే మీకు తగినన్ని నీళ్ళు కూడా పోసుకోవచ్చండి, ఇంకొంచెం బాగుంటుందన్నమాట. నేనైతే ఇంకొద్దిగా రెండు గ్లాసులు నీళ్ళు పోసానండి అందులోకి. అలాగే ఇప్పుడు రసానికి సరిపడా అంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని రెండు లేదా మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుంటే tomato rasam రెడీ అయిపోయినట్లు. ఆల్రెడీ మనం టమాటోలు ఉడికించాం కాబట్టి ఇక ఎక్కువసేపు ఏం పట్టదు. ఇంకొక పది నిమిషాల పాటు మరిగించేసామంటే రెండు మూడు పొంగులు వస్తాయండి. ఇక tomato pepper rasam రెడీ అయిపోతుందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా టమాటో మిరియాల రసం రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే అరుగుదలకు కూడా చాలా మంచిదన్నమాట. ఎవరైనా కూడా హ్యాపీగా తినేసేయచ్చు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని ఇడ్లీ లాంటివి చేసుకున్నప్పుడు సాంబార్ లాగా కాకుండా ఇలా రసంతో కూడా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.